మనతో ఒక గ్రేట్ లీడర్ ఉన్నారు. గవర్నమెంట్ నుంచి అవార్డు అందుకున్న మేడము. వెస్టేజ్ గురించి తన మాటల్లోనే తీసుకుందాం. మంచి అమౌంట్ తీసుకుంటున్నారు మేడం తక్కువ టైంలోనే. ఒక్కసారి మేడం మాటల్లోనే విందాము.
హలో అండి, అందరికీ నమస్తే. ఆహ్, నా పేరు సంధ్యా పోషబోయిన. ఆహ్, బిఫోర్ వెస్టీజ్ ఒక సింపుల్ హోమ్ మేకర్‌ని, ఒక టైలర్‌ని అనమాట. కానీ ఆహ్, ఈ ఆపర్చునిటీ తీసుకొని సిక్స్ ఇయర్స్ అవుతుంది. చాలా మందికి డౌట్స్ ఉంటాయి. ఏంటి అనంటే, నిజంగా ఇది నిజమా? ఇన్ని డబ్బులొస్తాయా అని చెప్పి. నిజంగా నా లైఫ్ అయితే చాలా చేంజ్ అయిందండి. ఇంతకుముందు వంటింటికే పరిమితం, ఇంట్లో పనులు, ఇంట్లో పిల్లల్ని చూసుకోవడమే నా లైఫ్ ఉంటుండే. కానీ వెస్టీజ్ అవకాశం తీసుకోవడం ద్వారా ఈరోజు ఏంది అనంటే ఒక మంచి ఇల్లు తీసుకున్నా, ఒక మంచి కార్ తీసుకున్నా, ఆహ్, మంత్లీ ఒక ఫైవ్ లాక్స్ ఇన్‌కమ్ తీసుకుంటున్నా. ఆహ్, చాలా మందికి ఏంది అనంటే ఫారెన్ ట్రిప్స్ ఇవన్నీ చేయడం జరుగుతుంది, వెళ్ళడం జరుగుతుంది. దాంతో పాటు ఏంది అనంటే ఈ వీడియో చాలామంది చూసి ఇలాంటి ఫేక్ మాటలు చాలా చెప్తారు. ఇవన్నీ నిజం కాదు, అబద్ధాలని కొట్టి పడేస్తారు. అట్లా కొట్టి పడేయకండి. ఇక్కడ ఎవరిని ముంచుతలేము, ఎవరితోటి డబ్బులు కట్టిస్తలేము, ఎవరితోటి పెట్టిస్తలేము. జస్ట్ నాకు కావాల్సిన నీడ్స్, డైలీ నీడ్స్ ఏవైతే ఉన్నాయో, కిరాణా షాప్ బంద్ చేసిన, వెస్టీజ్ షాప్లో కొనుక్కోవడం స్టార్ట్ చేసిన, నాకు హండ్రెడ్ పర్సెంట్ నచ్చిన ప్రోడక్ట్స్. దాంతోపాటు ఏంది అని అంటే నచ్చిన దాన్ని పది మందికి షేర్ చేసిన, ఆ షేర్ చేయడం ద్వారా వాళ్ళకి నచ్చితేనే వాళ్ళు కంటిన్యూ చేస్తున్నారు. కాబట్టి ఏంది అని అంటే మధ్యవర్తులను తీసేసిన డబ్బులు వెస్టీజ్ కంపెనీ మనకు, కంపెనీ ఓనర్ మనకి ఇస్తున్నారు అనమాట. ఇందులో ఎటువంటి డౌట్ లేదు. ఇది ఫేక్ అనే వాళ్ళకి ఈ మాట, ఈ వీడియో చాలా మంది చూసి ఆ ఇట్లాంటివన్నీ నమ్మొద్దు, చేయొద్దని చాలా మంది చెప్తారు. అవన్నీ మీరు నమ్మొద్దు. నా మాట ఇక్కడ సార్ మాట విని మీరు ప్రొడక్ట్స్ వాడండి, మీకు నచ్చితే కంటిన్యూ చేయండి బిజినెస్, లేదంటే పక్కన పెట్టేసేయండి. నా లైఫ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ చేంజ్ అయింది. ఈరోజు ఒక ఉమెన్ ఐకాన్గా national award, Delhi C M, Uttarakhand C M, తర్వాత ఆ, కేంద్ర మాజీ మంత్రి స్మృతి ఇరానీ మేడం చేతుల మీదుగా నేను అవార్డు తీసుకున్న. సంధ్యా పోషబోయిన వెస్టీజ్ అని కొడితే మీకు ఆ వీడియో కూడా మీకు యూట్యూబ్లో వస్తుంది, వెస్టీజ్ ఛానల్లో. కాబట్టి ప్లాన్ చేయండి, చూడండి. వెస్టీజ్ చిన్న బిజినెస్ అయితే కాదు, చాలా ఎక్సలెంట్ బిజినెస్. మీరు అనుకు అనుకుంటున్నట్టు ఎవరిని మోసం చేసే బిజినెస్ అయితే కాదండి. ఖచ్చితంగా ఇది మీరు నమ్మి మాతో కలిసి మీ జాబ్తో పాటు ఒక రెండు నుంచి మూడు గంటలు మీరు టైం తీయగలిగితే హండ్రెడ్ పర్సెంట్ మీ లైఫ్ కూడా చేంజ్ అవు అవుతుంది. తర్వాత మీతో పాటు కొన్ని వందల మంది జీవితాలు కూడా మార్చే అవకాశంలో మనం ఉన్నాం. జాబ్ కోసం వెయిట్ చేయడం కాదు, ఆ జాబ్ని మనం క్రియేట్ చేసుకోవచ్చు. చాలా మందికి లైఫ్లో చేంజ్ చేసే అవకాశంలో మనం ఉన్నాం వెస్టీజ్ ఆపర్చునిటీలో. నిజంగా ప్రతి ఒక్కరు ప్లాన్ చేయండి. వెస్టీజ్ అండ్ విన్నింగ్ టీమ్ కాంబినేషన్లో ఉండడం నిజంగా నాకు అదృష్టం అని చెప్పి నేను ఫీల్ అవుతున్నా. అందరికీ అవకాశం ఉంది, ఎవరు మిస్ చేయొద్దు. వీడియో చూసిన తర్వాత ఖచ్చితంగా కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Thank you అండి. Wish
Thank you madam. Wish thank you.
ఆ వీడియో నాకు సెండ్ చేయండి సార్.